Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ సినిమాలలో హీరోలు వాడే వెపన్స్ కి భారీ క్రేజ్ ఉండడం సర్వసాధారణంగా మారింది. ఎన్నో ఏళ్ల క్రితం నుండే మొదలైన ఈ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతుండటం విశేషం. కాగా ఎన్నో వెపన్స్, ఆయుధాలు హీరోలు తమ చేతుల్లో పట్టుకొని విలన్ల అంతు చూడడం కామన్ గా మారిపోయినా ఇప్పటికీ ఎప్పటికీ అందరి మదిలో మెలిచే ఆయుధాలు కొన్ని ఉన్నాయని చెప్పొచ్చు. ఆ ఆయుధాలలో ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే ఆయుధం ss rajamouli దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కిన సింహాద్రి సినిమాలు. అప్పటి వరకు సర్వసాధారణంగా ఉండే ఆయుధాలను తనదైన స్టైల్లో మార్చిన రాజమౌళి ఈ సరికొత్త ప్రయోగానికి నాంది పలికి తరువాత సినిమాల కొత్త ఆజ్యం పోశాడు. కాగా అప్పటి నుండి ఎన్నో సినిమాలలో సరికొత్త ఆయుధాలు మన హీరోలు వాడటం మొదలుపెట్టారు. కాగా రీసెంట్ గా bahubali two humongous success తర్వాత రాజమౌళి ఇప్పటి వరకు వాడిన ఆయుధాల గురించి ప్రశ్న అడగగా ఇప్పటి వరకు మీకు నచ్చిన ఆయుధం ఏదని రాజమౌళిని అడగగా ఇప్పటికీ ఎప్పటికీ తనకు నచ్చిన ఆయుధం సింహాద్రి సినిమాలో ఎన్టీఆర్ వాడిన ఆయుధం అని చెప్పాడట రాజమౌళి. మరి మీరు వాడిన ఆయుధాలలో ఏ హీరో ఎక్కువ న్యాయం చేశాడు అన్న ప్రశ్నకు సింహాద్రిలో ఎన్టీఆర్ ఎక్కువగా న్యాయం చేశారంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.